సెకండ్ న్యూస్ చూస్తే శుక్రవారం రెండో జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది. 2 రోజులుగా తాడేపల్లిలో కసరత్తులు కొనసాగుతున్నాయి. ఇక టికెట్ ఇవ్వలేని నేతలను బుజ్జగిస్తుంది అధిష్టానం. జగన్ ని కలిశారు 20కి మంది పైగా నేతలు, ఎమ్మెల్యేలు జగన్ ని కలిశారు. రెండో విడతలో భారీగా మార్పులుండే అవకాశాలు కూడా వినిపిస్తున్నాయి. 2024 ఎన్నికలే టార్గెట్ గా అభ్యర్థుల ఎంపికపై తాడేపల్లిలో తీవ్ర కసరత్తు చేస్తోంది. అభ్యర్థుల పనితీరు, సర్వేలు, నివేదికలతో పాటు ప్రస్తుత రాజకీయ సమీకరణాల ఆధారంగా చాలా చోట్ల మార్పులు చేర్పులు చేస్తోంది వైసీపీ అధిష్టానం. టికెట్ ఇవ్వలేని నేతలను క్యాంప్ ఆఫీస్ కి పిలిపించుకుని పరిస్థితులను వివరించే ప్రయత్నం చేస్తున్నారు. టికెట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నామనే విషయాన్ని కూడా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇవాళ ఒక్కరోజే 20 మంది వరకు ఎమ్మెల్యేలతో సీఎం జగన్ భేటీ అయ్యారు. ఆయా నియోజకవర్గాల్లో నేతలందరినీ కూడా బుజ్జగించిన తర్వాతే అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. ఇప్పటికే 11 మంది ఇన్ఛార్జీలను మార్పు చేసినటువంటి వైసీపీ బాస్ రెండో జాబితా సిద్ధం చేసే పనిలో చాలా బిజీగా ఉన్నారు. నిన్న ఇవాళ రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేలను తాడేపల్లికి పిలిపించి మాట్లాడారు. దీంతో మరికొంతమంది అభ్యర్థులను బుజ్జగించిన తర్వాత శుక్రవారం రెండో జాబితా విడుదల చేసేందుకు కూడా సన్నాహాలు చేస్తోంది వైసీపీ అధిష్టానం. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, ఎలాంటి సర్వేలను ఆధారంగా చేసుకొని నేతలకి టికెట్ నిరాకరిస్తున్నారు అండ్ బుజ్జగించే ప్రయత్నాల్లో భాగంగా వాళ్ళకి ఎలాంటి హామీలు గుప్పిస్తున్నారు?
సో ప్రస్తుతం సామాజిక సమీకరణాలను బేస్ చేసుకొని నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థానిక స్థితిగతుల ఆధారంగా ఇటు పార్టీకి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ని బేస్ చేసుకుని ప్రస్తుతం అభ్యర్థులకు సంబంధించి మార్పులు చేర్పులు ప్రక్రియ చేపడుతున్నారు. ఇక ప్రధానంగా ఇక్కడ చూడవలసింది, ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నా మంత్రులుగా ఉన్నా కూడా వారికి ఎట్టి పరిస్థితుల్లో వారి పనితీరుకు సంబంధించినటువంటి అంశంలో ప్రామాణికంగా తీసుకొని సీట్ల సర్దుబాటు చేస్తున్నాం. ఈ విషయంలో ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఖచ్చితంగా వారి సేవను పార్టీ వినియోగించుకోవడానికి సిద్ధంగా ఉందంటూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా కూడా చెప్తున్నారు. మొదటి దశలో 11 మందికి సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితాను ఫైనల్ చేసి విడుదల చేసి మార్పులు చేర్పులు చేపట్టిన తర్వాత వారిలో ముగ్గురికి టికెట్లు లేవు. వారు కూడా వచ్చి సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ఇంకా వారిలో ఇటు ప్రకాశంతో పాటు గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి వారుగా తాజాగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వారు కూడా వచ్చి సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిశారు. సీఎంని కన్విన్స్ చేసుకునే ప్రయత్నం కూడా చేశారు. ఇక మరోవైపు రాయలసీమ జిల్లాలకు సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, మిగిలినటువంటి ఎమ్మెల్యేలు కూడా వచ్చి సీఎం జగన్మోహన్ రెడ్డి కలిశారు. వారిలో గుమ్మనూరు జయరాంతో పాటు మంత్రి శంకర్ నారాయణ కూడా ఉన్నారు. వారికి సంబంధించి కూడా నియోజకవర్గాలకు సంబంధించి షఫ్లింగ్ ప్రక్రియ జరుగుతోంది. వారికి సంబంధించి కూడా టికెట్కి సంబంధించి నియోజకవర్గాల మార్పులు చేర్పులు జరిగినా కూడా ఎటువంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని సీఎం జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఒకవేళ ఎవరికైనా ముందుగానే సమాచారం ఇచ్చినా కూడా వారికి మరోసారి అవకాశం కల్పించాలంటూ కూడా వారు క్యాంపు కార్యాలయానికి వస్తున్నారు. సీఎంను కన్విన్స్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో మొత్తం ఓవరాల్గా చూస్తే 2024 ఎలక్షన్కి సంబంధించి 2019 ఖచ్చితంగా రిపీట్ కావాలి. Why not 175 నినాదం ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారో అందులో భాగంగానే అభ్యర్థుల ఎంపిక నుంచి వారిని బరిలో నిలిపే ప్రయత్నం ఏదైతే జరుగుతుందో అందులో పక్కాగా ప్లాన్ చేస్తున్నట్టుగానే చాలా క్లియర్ కట్గా మనకి కనపడుతుంది. అది సీనియర్ నేతలైనా కూడా, మంత్రులుగా ఉన్నా లేదా ఎమ్మెల్యేలుగా ఉన్నా కూడా వారి విషయంలో ఏమాత్రం కూడా వెనక్కి తగ్గేందుకు సిద్ధంగా లేననే సంకేతాలను క్లియర్గా పంపే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఒకవేళ వారికి సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే కూడా వారి నుంచి పరిగణలో తీసుకుంటూ ఉన్నారు. మనం చూస్తే కనుక పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి పినిపే విశ్వరూప్ కావచ్చు, తెల్లం బాలరాజు కావచ్చు, విఆర్ ఎలిజా కావచ్చు, అలాగే తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి చిట్టిబాబుకు సంబంధించి కావచ్చు, దొరబాబుకు సంబంధించి కావచ్చు, వీరందరూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిశారు. వారికి సంబంధించి విజ్ఞప్తులు పరిగణలో తీసుకోవాలంటూ కూడా కోరారు. అయినప్పటికీ సీఎం జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా కూడా చెప్పారు, గతంలో 2019 ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో ఎవరెవరైతే టికెట్లు త్యాగాలు చేశారో వారి పార్టీ సేవలకు వినియోగించుకుంది, వారికి ఎమ్మెల్సీని గానో లేకపోతే మరో కోణంలోనో వారికి అవకాశం కల్పించే ప్రయత్నం కూడా చేసింది. తాజాగా మనం రాపాకకు సంబంధించి వరప్రసాద్ ఎవరైతే జనసేన తరఫున గెలిచారో ఆయన తర్వాత అనూహ్యంగా పార్టీ మారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఆయనకి సంబంధించి కూడా టికెట్ లేదని చెప్పినట్టుగా మనకి సమాచారం అయితే అందుతోంది. సో ఈ రకంగా చూస్తే ఇక ప్రకాశం జిల్లాకు సంబంధించి టీజేఆర్ సుధాకర్ బాబు కావచ్చు, అలాగే మరికొంతమంది కూడా ఉన్నారు.
Right
సో వీరందరికీ సంబంధించి చాలా క్లియర్గా సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. వారికి సంబంధించి నియోజకవర్గాలు మార్పులు చేస్తున్నారు. రాబోయేటటువంటి ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో అందరూ కూడా సామాజిక స్థితిగతుల ఆధారంగా అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల పరిణామాలకు సంబంధించి ఏవైతే చోటు చేసుకుంటానో వీటన్నిటి దృష్ట్యా త్యాగాలు చేయాలంటూ కూడా స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం వారంతా కూడా CM కలిసేందుకు అయితే వస్తున్నారు.
right,
రెండో జాబితాకి సంబంధించి కూడా మొత్తం సిద్ధమవుతోంది. రేపు లేదా ఎల్లుండిలోపు ఈ మొత్తం జాబితా వెల్లడించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది.
thank you Vasanth, thanks for the updates.